నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఒక బేదూన్ వ్యక్తిని మనం చూసుకుంటే పోలీసులు వెంటాడి మరీ అరెస్టు చేయడం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్లో ప్రజల యొక్క భద్రతను కాపాడటానికి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అహ్మదీ పోలీసులు కువైట్లోని ఫింటాస్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఉద్దేశక పూర్వకంగా ఒక పోలీసు అధికారి పైన దూసుకు వెళ్ళి ఆ తర్వాత సంఘటనా స్థలం నుంచి పారిపోయిన ఒక బేదూన్ వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. ఉద్దేశక పూర్వకంగా మనం చూసుకుంటే ఒక పోలీస్ అధికారి పైన దూసుకు వెళ్ళి అతని పైన దాడి చేసేందుకైతే వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి నిందితుడు పారిపోవడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు అతన్ని వెంబడించి పట్టుకున్నామని చెప్పేసి అతని వద్ద మాదక ద్రవ్యాలు మరియు తుపాకీ ఉన్నట్లు అధికారుల యొక్క తనిఖీలలో తేలింది. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పేసి పోలీసులు కువైట్లోని ప్రజల భద్రతను లక్ష్యం చేసుకుని ఎల్లప్పుడూ తనిఖీలు నిర్వహిస్తామని చెప్పేసి కువైట్లోని ప్రజల భద్రత మరియు రక్షణ విషయంలో రాజీ పడబోమని చెప్పేసి ఇటువంటి సంఘటనలు మీ సమీపంలో జరిగినా సరే కానీ పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి ఇటీవల కాలంలో చాలామంది మాదక ద్రవ్యాల మత్తులో తుపాకీలు పట్టుకుని తిరుగుతూ ఉంటూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పోలీసులు కువైట్లోని ప్రజలను కోరారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో వాళ్ళకు కూడా తెలియడం లేదు. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.